ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందని భీమవరం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు అన్నారు. వేలాది జనాన్ని చూస్తే ఎన్నికల ప్రచారంలాగా లేదు, విజయోత్సవ ర్యాలీగా ఉందన్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గంలోని రాయలం, చిన్న అమిరం గ్రామాలలో పులపర్తి రామాంజనేయులు వేలాది మందితో కలిసి సుడిగాలి పర్యటన చేశారు. భీమవరం మండలంలోని కోళ్ల అబ్బులు, కోళ్ల నాగేశ్వరరావు, ప్రత్తి హరివర్ధన్, బుద్ధ రాజు, శ్రీనివాసరాజు తదితర నాయకులతో కలిసి పర్యటించారు. ప్రచారంలో మహిళలు మంగళహారతులు పడుతూ రామాంజనేయులకు బ్రహ్మరథం పట్టారు.
గ్రామంలో ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారానికి కోళ్ల అబ్బులు గారు, కోళ్ల నాగేశ్వరరావు గారు, రాయలం హరి గారు, వీరందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన ర్యాలీ ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా వేలాది మంది మహిళలు వచ్చి స్వాగతం పలకడం జరిగింది. మరి ఈరోజు ప్రచారం చూస్తుంటే ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తారనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ రాయలం గ్రామంలో ఉన్న వేలాది మంది ప్రజలందరూ వచ్చి ఎదురొచ్చి స్వాగతం పలికారు. ఏ అపార్ట్మెంట్ మీద చూసినా, ఏ ఇంటి నుంచి చూసినా కూడా స్వాగతం పలికి మీ విజయం ఖాయమని చెప్పి తెలియజేస్తున్నారు. మరి ఇంకా ఒక్కరోజు ప్రచారం ఉంది. ఈ ప్రచారం పూర్తి చేసిన వెంటనే సోమవారం నాడు ఎలక్షన్ జరుగుతుంది. సోమవారం ఎలక్షన్లో ఎన్డీఏ కూటమికి 2 ఓట్లు వేయటానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మా విజయం ఖాయం. అన్ని పేపర్లు, అన్ని న్యూస్ ఛానల్స్ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడం ఖాయం. మా విజయం ఖాయం. నేను భీమవరం నియోజకవర్గం నుంచి 40,000 మెజార్టీతోటి గెలవటం ఖాయమనేది తెలియజేస్తున్నాను.
48 గ్రామాలు 39 వార్డుల్లో ప్రతి వీధి వీధి తిరిగినప్పుడు ప్రజలు వచ్చి ఆయనకి స్వాగతం చెప్తుంటే, గతంలో నేను 89 నుంచి కూడా ఈ ఎలక్షన్ ప్రచారం చేయడం అలవాటు. ఏనాడు కూడా ఇంత గొప్ప జన సందోహం ఆయనకి స్వాగతం పడటం అనేది ఏ పార్టీలోనూ ఏ అభ్యర్థికి లేదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. రేపు 13వ తారీఖున మరి ఉమ్మడి అభ్యర్థి అయిన పులపర్తి రామాంజనేయులు గారి 10వ మరి నెంబర్ అయిన గాజుగ్లాస్ గుర్తుకి, మరి శ్రీనివాస వర్మ గారికి 3వ నెంబర్ అయిన కమలం గుర్తుకి భీమవరం నియోజకవర్గంలో భీమవరం ప్రజల యొక్క మరి భీమవరం ప్రజలు ఏదైతే తీర్పునిస్తారో అదే ఈ రాష్ట్రంలో అధికారంలో రావడం ఖాయం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలంటే గాజు గ్లాసు గుర్తుకి మరి అంజిబాబు గారికి ఓటేసి ఇక్కడ 40,000 మెజార్టీ గతంలో 1994లో మరి ఇదే విధంగా పివి నరసింహరాజు గారికి మరి అదే రకంగా వచ్చింది 33,000 మెజార్టీ. దాన్ని బ్రేక్ చేసి ఇవాళ అంజిబాబు గారికి మరి అత్యధిక మెజార్టీ వస్తుందని చెప్పి భీమవరం నియోజక ప్రజలు విపరీతంగా 5 సంవత్సరాల నుంచి అన్ని రంగాల్లో కూడా అన్ని వర్ణాలు అన్ని వర్గాలు ఎన్నో ఇబ్బందులు పడి ప్రజలు ఓడిపోయారు 5 సంవత్సరాల నుంచి. మళ్ళీ ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ కూటమి గెలవాలి, అంజిబాబు గారు గెలవాలి, శ్రీనివాస వర్మ గారు గెలవాలి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమికి నాయకత్వం వహించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.